అండ్ ఈరోజు ఒక సినిమా కంటే కూడా ఒక జీవితాన్ని మనం జరిగిపోయిన ఒక తెలంగాణ సమాజము, ఒక తెలంగాణ, ఎందుకంటే మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఇక్కడ తెలంగాణ వాళ్ళకు ఇండిపెండెన్స్ రాకుండా nijam ప్రభుత్వంలో ఒక ఇండిపెండెంట్ కంట్రీగా ఏర్పడటానికి అప్పుడు nijam ప్రభువు కావచ్చు, khasim rajvi అంటే రజాకార్స్ చేసిన అకృత్యాలను మనం ఎన్నో రోజులుగా వింటూ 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 వస్తున్నాము. ఈ 70-80 ఏళ్ళ నుంచి వింటూ ఉన్నాము. కానీ ఇది సినిమాలాగా తీస్తే ఎలా ఉంటుంది అంటే ఈరోజు చూశాను the Razakar అని ఎప్పటి నుంచో ఒక ట్రైలర్లోనే ఒక హైప్ అయితే క్రియేట్ చేశాడు మన yatasatyanarayana. ఇతను అంతకుముందు సీరియల్ డైరెక్టర్స్గా చాలా సీరియల్స్ చేశాడు. కానీ ఇది సినిమా కాదు, ఇది రియల్ లైఫ్. మన జీవితాల్లో మన తెలంగాణ ప్రజలు ఎలా ఎంత బాధలు పడ్డారు, ఒక విధమైన పోలో అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత్ ఆర్మీ మన హైదరాబాదును ఆక్రమించుకోవడం కాదు, విముక్తి కలిగించడం, హైదరాబాద్కు విముక్తి, nijam నుంచి ఈ రజాకార్స్ నుంచి విముక్తి కలిగించడానికి ఎంత కష్టపడ్డారు. ఇది సినిమా కాదు భయ్య, ప్రతి ఫ్రేము, ప్రతి సీను, ప్రతి పర్సను మనకు తెలిసిన విధానం చూస్తే మనం చదివిన దానికంటే డబల్ ఇంపాక్ట్ అయితే నాకు ఈ సినిమా క్రియేట్ చేసింది. ఎందుకంటే ఈ సినిమా మాత్రం నేను ఏ సినిమాను సజెస్ట్ చేయలేదు చూడండి అని, కానీ ఈ సినిమాను మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క తెలుగువాడు, ప్రతి ఒక్క ఇండియను చూడవలసిన సినిమా రజాకార్. ఈ మూవీ రేపు 15th release అవుతుంది. అండ్ నేను ప్రీమియర్లో చూశాను. ఇందులో ఎవ్రీ క్యారెక్టర్, nijam క్యారెక్టర్స్ కావచ్చు, రజ్వీ క్యారెక్టర్స్ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, అలాగే Bobby simha చేసిన క్యారెక్టర్స్, ఆల్ క్యారెక్టర్స్ మనకు క్యారెక్టర్లు కనపడవు. ప్రతి సినిమాలో ఒక హీరో విలన్ ఉంటాడు, కానీ ఇందులో హీరో విలన్గా నిజంగా director guts, hats off mister Yata Satyanarayana garu. And ఇందులో ఏ క్యారెక్టర్, ఎందుకంటే ఒక చోట పరకాలలో, నల్గొండలో, ఇలా ప్రతి చోట ఒక్కొక్క వార్ ఫైటర్స్ ఉంటారు. వాళ్ళు ఒక ముస్లిం అంటే రజాకార్స్ వాళ్ళ కమ్యూనిటీకి హిందువులను కన్వర్ట్ చేయడానికి ఒక విధమైన సైకోపాత్ లాగా జనాల మీద పడి వాళ్ళను రేపులు చేసి రకరకాలుగా హింసించి చేసిన విధానం అయితే మాత్రం ఈ మూవీలో డైరెక్టర్ కళ్ళకు కట్టినట్టు మాత్రం చూపించాడు భయ్య. ఎందుకంటే ఏ డైరెక్టరు ఈ టైప్ ఆఫ్, నేను ఎందుకంటే కాశ్మీర్ ఫైల్స్ చూశాను అండ్ అలాగే కేరళ ఫైల్స్ చూశాను, ఎక్కడొక లిబర్టీ అనేది తీసుకుంటాడు లేదా లైటర్ వేలో వెళ్తారు. కానీ ఈ మూవీ ఎక్కడ సినిమాటిక్ అనేది ఎక్స్పీరియన్స్ కాదు, సినిమా లాగా సినిమా కనపడదు. మనకు కళ్ళ ముందే nijam ప్రభు ఉన్నాడా, khasim rajvi ఉన్నాడా, లేకపోతే రజాకార్స్ ఉన్నారా, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నాడా, లేదా మనకు 1950sలో హైదరాబాద్ ఎలా ఉంది, ఆ సంస్థానము మనం చూసిన కోటి కావచ్చు, గోల్కొండ కావచ్చు, కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. దానిలను ఇతను విఎఫ్ఎక్స్లో కావచ్చు, సిజీలో చేసిన విధానం మన కళ్ళ ముందు. ఇప్పుడు మనం తిరుగుతూ ఉంటాం హైదరాబాద్లో, ఓ ఇక్కడ వచ్చి ఇట్లా సైనిక తిరుగుబాటు జరిగింది, ఇటు నుంచి వచ్చింది, వాళ్ళ మీద ఎక్కడ సినిమాటిక్ అనేది లేకుండా చాలా న్యాచురల్గా అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ను ఏది ఎనీ ఇన్సిడెంట్స్, ఒక రేపు కావచ్చు, పిల్లల మీద అకృత్యాలు కావచ్చు, లేదా చైల్డ్ అబ్యూజింగ్ కావచ్చు, లేదా ఒక రజాకార్స్ ఇది అది అనేది ఏం లేకుండా మనం ఏదైతే విన్నామో దానికి డబల్ ఇంపాక్ట్తో ఈ మూవీని డైరెక్ట్ తెరకెక్కించిన విధానం మాత్రం సూపర్. ఆల్ క్యారెక్టర్స్ కూడా తీసుకునే విధానము మనము Raj Arjun అయితే కాసిం రజ్వీలో జీవించేశాడు. అలాగే నైజాంలో makanddeshpande, అలాగే ఆల్ క్యారెక్టర్స్ మన రజాకార్స్కు ఎదురు తిరిగే క్యారెక్టర్స్లో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వాళ్ళు సాకలి ఐలమ్మ కావచ్చు, ఇలా రావి నారాయణ రెడ్డి కావచ్చు, ఇలా ఎక్కడైనా కానీ ఆ క్యారెక్టర్స్ను పోర్ట్రేట్ చేసిన విధానం ఆల్ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఎక్కడ అతి చేయకుండా అక్కడున్న ఆ క్యారెక్టర్స్ను తగ్గట్టే బిహేవ్ చేసిన విధానం మాత్రం చాలా బాగుంది. సినిమా మాత్రం ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. ఏంటంటే మనకు కాశ్మీర్ ఫైల్స్ కాదు, కేరళ ఫైల్స్ కాదు, అంతకు మించిన డబల్ ఇంపాక్ట్ ఉన్న సినిమా. ప్రతి చోట సాంగ్స్ కావచ్చు, ఆర్ఆర్ అయితే అసలు Bobby simha ఉన్న టైంలో వచ్చే సాంగును, ఎందుకంటే ఇక్కడ ఆ తెలంగాణ ఉద్యమంలో ఆ టైంలో జరిగిన రజాకార్ తిరుగుబాటులో వాళ్ళు బతకడం కోసం లేదా మనం ఎందుకంటే అందరూ కన్వర్ట్ కాకుండా వాళ్ళ ఇక్కడ హిందూ సమాజాన్ని కాపాడడం కోసం ప్రయత్నించేటప్పుడు వాళ్ళ నుంచి కొన్ని లక్షల మంది చనిపోయారు. నిజంగా వాళ్ళందరికీ నా జోహార్లు అండ్ సెల్యూట్. ఆల్ క్యారెక్టర్స్ మాత్రం పోర్ట్రేట్ చేసిన విధానం సూపర్. అస్సలు ఎక్కడ over excitement, over enthusiasm, over acting లేకుండా ఈ సినిమాను మాత్రం తెరకెక్కించిన విధానం హ్యాట్సప్. తప్పకుండా మీరు థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయండి. నిజంగా నయన్ ఫీల్ అయినదే మీరు ఫీల్ అవుతారని నేను నమ్మకంగా చెప్తున్నాను. Thank you and please subscribe my KT media channel.